ఈరోజు మన వీడియోలో IMMS app latest వెర్షన్లో December 5వ తారీఖున జరగబోతున్నటువంటి MEGA PTM 3.0కి సంబంధించి ఆ రోజు మన స్కూల్కి విజిట్ చేసినటువంటి పేరెంట్స్, నెక్స్ట్ అట్లాగే ఇతర Participants కి భోజన ఏర్పాట్లు కూడా మనం మన స్కూల్లోనే చేయాల్సి ఉంటుంది. అలా మన స్కూల్కి విజిట్ చేసినటువంటి పేరెంట్స్కి, నెక్స్ట్ మిగతా గెస్ట్లకి ఏర్పాటు చేసినటువంటి భోజన వివరాలను మనం IMMS app latest వెర్షన్లో కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆ వివరాలు మనం IMMS యాప్లో ఎలా అప్డేట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా కొత్తగా అప్డేట్ అయినటువంటి లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద క్లిక్ చేసి లీప్ యాప్ని లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసి కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడు, నెక్స్ట్ పాస్వర్డు ఇచ్చేసి కింద లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి యాప్ యొక్క హోమ్ పేజీలోనే క్విక్ యాక్సెస్లో IMMS అని చెప్పేసి యాప్ యొక్క అంటే బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి IMMS app open అవ్వాలంటే మనం ఇక్కడ ఈ లీప్ యాప్లో నుంచి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి IMMS app ఈ టైల్ మీద మనం ప్రెస్ చేయాలి. క్విక్ యాక్సెస్లో ఉన్నటువంటి IMMS app దాని మీద మనం ప్రెస్ చేయగానే మనకి నెక్స్ట్ అక్కడి నుంచి యాప్ రీడైరెక్ట్ అయ్యేలా కనపడుతుంది. ఇందులో ఉన్నటువంటి PM Poshan mid day meals దీని మీద ప్రెస్ చేస్తాము. ఇక్కడ మనకి హెచ్ఎం సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీంట్లో MEGA PTM 3.0 అని చెప్పేసి మనకి కొత్తగా అప్డేట్ అయినటువంటి దాంట్లో మనకి లేటెస్ట్ వెర్షన్లో ఈ ఆప్షన్ ఎనేబుల్ చేశారు. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క school ID, school name, next date of PTM conducted అది కూడా మనకి డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ number of participant attended for PTM, ఆ రోజు అటెండ్ అయినటువంటి Participants ఎంతమందో వారి యొక్క డీటెయిల్స్ అంటే ఆ ఫిగర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. Next meals provided by, meals మనమే ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఈ బిల్ అనేది మనకి తర్వాత వేయటం జరుగుతుంది. స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాము. పైన వచ్చేసరికి ఏమో నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్ అటెండెడ్, ఇక్కడ వచ్చేసరికి number of participant meals availed. పైన అటెండ్ అయిన వాళ్ళలో ఎంతమంది మీల్స్ తీసుకున్నారో ఆ ఫిగర్ని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. పైన ఏమో అటెండెడ్, ఇక్కడేమో అవైల్డ్. తర్వాత number of plates utilized for participants, ఆ రోజు అటెండ్ అయినటువంటి Participants కి సంబంధించి మనం యూటిలైజ్ చేసినటువంటి ప్లేట్స్ ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి number of water glasses utilized for participants. Next తర్వాత నెంబర్ ఆఫ్ వాటర్ గ్లాసెస్, అది ఎంతమంది ఎన్ని వాటర్ గ్లాసెస్ మనం ఉపయోగించామో ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము.
కింద సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేస్తే ఈ MEGA PTM 3.0కి సంబంధించి మనం మన స్కూల్లో అటెండ్ అయినటువంటి పేరెంట్స్కి సంబంధించినటువంటి వారికి అరేంజ్ చేసినటువంటి భోజనానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసినట్టు అవుతుంది. డిసెంబర్ 5వ తారీఖున జరగబోతున్నటువంటి MEGA PTM 3.0కి సంబంధించి మన స్కూల్కి అటెండ్ అయినటువంటి పేరెంట్స్ కూడా మీల్స్ మనమే ప్రొవైడ్ చేయాలి. ఆ డీటెయిల్స్ని IMMS యాప్లో ఎలా అప్లోడ్ చేయాలో మనం చూద్దాం. IMMS app latest version download చేసుకున్నాక ఇక్కడ PM Poshan అని చెప్పేసి కనబడుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత హెచ్ఎం సర్వీసెస్ అని ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. కిందకి ఇలా స్క్రాల్ చేసుకెళ్తే కొత్తగా మనకి MEGA PTM 3.0 అని చెప్పేసి ఆప్షన్ ఒకటి ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ ఆ రోజు అటెండ్ అయినటువంటి Participants ఆ నెంబర్ ఎంటర్ చేస్తాము. Next meals provided by school provide చేస్తుంది కాబట్టి స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాము. Number of participants meals availed, ఎంతమంది అయితే మీల్స్ తింటున్నారో పైనేమో అటెండెడ్, ఇక్కడేమో అవైల్డ్. తర్వాత నెంబర్ ఆఫ్ ప్లేట్స్ యూటిలైజ్డ్, ఎన్ని ప్లేట్స్ ఉపయోగించామో ఆ నెంబర్ వేస్తాము. తర్వాత వాటర్ గ్లాసెస్, ఎన్ని వాటర్ గ్లాసెస్ ఉపయోగించామో ఆ నెంబర్ వేస్తాము. తర్వాత నెక్స్ట్ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డీటెయిల్స్ అనేవి మనకి సబ్మిట్ అవుతాయి.